హాయ్ అండి, ఈరోజు మేము తిరుపతి వెళ్తున్నాం. నాకైతే చాలా సంతోషంగా ఉంది. పాపతో నడక మార్గం ద్వారా వెళ్తున్నాం. అందుకే మా వారు కొంచెం టెన్షన్గా ఎలా ఉంటుందో ఏంటో పాప అని అనుకుంటున్నారు. మేము ఫస్ట్ అయితే ట్రైన్ దిగేశాక ఒక ఫోర్ ఆ టైం అయింది. అప్పుడు అలిపిరి అలిపిరి మార్గం చేరుకున్నాం. అక్కడే దగ్గరలో ఉన్న సత్రంలో మేము ఫ్రెష్ అయిపోయాం. పాపను కూడా రెడీ చేశాను. మా వారు కావాల్సినవన్నీ బ్యాగ్లో సర్దేశారు. వాళ్ళిద్దరూ రెడీ అని చెప్పేసుకుని మేము ఒక ఫైవ్కి అలా స్టార్ట్ అయ్యాం. మేము స్టార్ట్ అయ్యే టైంకి ఫుల్ చీకటిగా చాలా ప్రశాంతంగా ఉంది. స్టార్టింగ్లో క్రౌడ్ చాలా ఎక్కువ ఉండే. అక్కడ ఉన్న చిన్న చిన్న గుళ్ళని చూసుకుని ఇంకా దండం పెట్టుకుని ఆ స్వామివారి మీద భారం వేసి మా ప్రయాణం స్టార్ట్ చేసాం. ఒక ఏడు ఆ టైంకి వెయ్యో మెట్టు వరకు చేరుకున్నాం. ఫస్ట్ అయితే పాపతో ఎలా వెళ్తామో ఏంటో అని కొంచెం టెన్షన్ పడ్డాం. దానికోసం మా వారు కూడా నేను నెట్లో అది సెర్చ్ చేసాం, ఏంటి అసలు పిల్లలతో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, అసలే సమ్మర్ ఒకటి. నేను టెన్షన్ పడినందుకు కూడా మా పాప బాగానే ఎక్కింది, అంత ఇబ్బంది ఏం పెట్టలేదు. ఇక్కడ మజ్జిగ తాగు అంటే బాగా సతాయిస్తుంది, నేను తాగను నో నో అని చెప్తుంది. కానీ వాళ్ళ డాడీ ఎంత ట్రై చేసినా ఏం తాగలే, అలా సతాయిస్తూ ఉండేది వాళ్ళ నాన్నతో నేను తాగను అని. లాస్ట్కి ఇంక అలసిపోయి బాగా అల్లరి చేసి పడుకుంది. అది పడుకున్నాక ఇంకా మేము స్లోగా నడుస్తూ ఉన్నాం. మధ్య మధ్యలో మామిడికాయలు అవి తీసుకునే వాళ్ళం. అలాంటి సాలిడ్స్ కన్నా జ్యూసులు, గ్లూకోజ్, ఓఆర్ఎస్లు, వాటర్ ఇవే మంచిది. అంటే లైట్గా ఉంటుంది, హెవీగా అనిపించదు నడి నడిచినప్పుడు, మెట్లు ఎక్కినప్పుడు అని. కాసేపటికి మా పాప లేచింది. లేచి అది కూడా కొంచెం దూరం నడిచింది. పాప విషయంలో ఎందుకు అంత టెన్షన్ పడ్డాము అంటే, తిరుపతి ఇంకొక వన్ వీక్లో వస్తామనగా సమ్మర్ వల్ల ఏంటో మరి బాగాలేదు అసలని, ఫీవర్ అది సెలైన్ బాటిల్ ఎక్కించేంత సీరియస్ అయ్యింది. అందుకే ఎలా వెళ్తామో ఏంటని టెన్షన్ పడి బాగా రీసెర్చ్ చేసాం. కానీ మాకు ఎక్కడ వీడియోస్ అది పిల్లల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వీడియోస్ లేవు. అందుకే మేమైనా చెప్దాం ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి video తీశాను. ఇదే నా ఫస్ట్ video అసలు. అక్కడ పక్క వాళ్ళని చూసో మరి అక్కడ పిల్లల్ని చూసో తెలియదు, దీనికి కూడా బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇది మెట్లు ఎక్కేసేది.
గోవిందా గోవింద ఎక్కితేలే.
టైర్డ్ అయిపోయాక మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చేది. ఇంకా తిరుపతికి ఇంకో టూ డేస్లో వస్తామనగా పాపకి తగ్గింది ఫీవర్ అదిని. అందుకే దాని బ్యాగ్ మాత్రం చాలా ఆలోచించి సర్దాను, ఏమేం కావాల్సి వస్తే మళ్ళీ ఎక్కడ టెన్షన్ పడకూడదు అని. ఫస్ట్ అయితే దాని మెడిసిన్ పెట్టేశాను. ఆ తర్వాత పిల్లలకి కావాల్సినవి ఓఆర్ఎస్ డ్రింక్స్ అవి కూడా తీసుకున్నాం. మజ్జిగ ప్యాకెట్లు అవి కూడా ముందే తీసుకున్నాం. హాట్ వాటర్ అది కూడా ఫ్లాస్క్లో పెట్టేసి తీసుకువెళ్ళాను. ఇక్కడ ఇద్దరు అలసిపోయారు బాగానే.
అలసితి సొలసితి ఇంతట నీ శరణిదే చొచ్చితిని
మా వారి కాలు నొప్పు అంటే అది దాని కాలు నొక్కుంటుంది, నీ కాలు కాదు నా కాలు నొక్కు అని చెప్పి కూర్చోబెడితే అప్పుడు వాళ్ళ డాడీకి కాలు అది నొక్కింది. చిన్న వాళ్ళే కాదు మనం కూడా కాటన్ వేసుకోవడం మంచిది. కంఫర్ట్గా ఏది ఉంటే అది వేసుకోవడం మంచిది. అలాగే పిల్లలకి ఆరారా ఏదో తాగిస్తూ ఉండాలి, అసలు డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇంకా మా ప్రయాణం అయితే ఇది చివరికి వచ్చింది. షన్విత కూడా బాగానే ఎక్కింది, ఎక్కడా సతాయించలేదు తిండి విషయంలో తప్ప. ఇది ఇంకా మా అంతా ఎక్కేసి లాస్ట్. ఆ తర్వాత రూమ్ తీసుకున్నాం. రూమ్ తీసుకుని ఫ్రెష్ అయిపోయి అక్కడ చూడాల్సినవన్నీ చూసాం. శిలాతోరణం, పాపనాశనం, ఇంకా శ్రీవారి పాదాలు అన్నీ చూసాం, చూసుకున్నాం. అన్నీ అయిపోయాక మళ్ళీ రూమ్కి వచ్చేసాం. అక్కడ నుంచి మళ్ళీ మా వారు గుండు చేయించుకోవడానికి అది వెళ్ళారు పాపని తీసుకొని. ఫస్ట్ అయితే పాపనే నేను కూర్చోబెట్టుకున్నాను గుండు చేయిందని వాళ్ళని, కానీ అది ఫుల్ అందరినీ చూసి భయపడిపోయి ఏడుపు ఏడుపు, నేను ఇంకా దాన్ని పట్టుకోలేను అని చెప్పేసి మళ్ళీ మా వారికి ఇచ్చేసాను. అంత ఎంత గట్టిగా పట్టుకున్నా సరే దానికి ఐదు ఘాట్లు పడిపోయాయి గుండు మీద. ఆ తర్వాత అది నార్మల్ అవ్వడానికి భయపడిపోయింది బాగానే. అలా పిల్లలతో ఆడించడం, మా వారు అలా అలా తిప్పడం అన్నీ చేశాక కొంచెం నార్మల్ అయింది. ఇద్దరు చూసుకుని అలా మురిసిపోయేవారు గుండ్లు. ఆ తర్వాత మళ్ళీ మేము రూమ్కి వచ్చేసాం. రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాం. ఫ్రెష్ అయిపోయి ఇంకా దర్శనానికి రెడీ అయిపోయాం. మా పాపకి ఏమో నామాలు పెట్టడానికి ఎంత ట్రై చేసినా ఫుల్ ఏడుపు ఏడుపు పిల్ల, గుండు చూసుకుని ఏడిచేసుకునేది. అది పెట్టుకోలేదని మా వారు కూడా పెట్టుకోలేదు. దర్శనానికి వెళ్ళిపోయాం. వెళ్ళి వచ్చేసాక బాగా టైర్డ్ అయిపోయాం. మూడు అయిపోయింది తెల్లవారు. నెక్స్ట్ డే నేను లేచాను, అది ఇంకా నిద్రమత్తులో ఉంది మా పాప. ఆ తర్వాత దానికి కూడా ఫ్రెష్ చేయించాను. మా వాళ్ళు ఇంకా ఎవరూ లేగలేదు, ఇద్దరం అలా ఫోటోలు తీసుకున్నాం.
ఆ తర్వాత మా వాళ్ళు లేచాక వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఫస్ట్లో అయితే మేము పిల్ల పాపతో ఎలా వెళ్తామో ఏంటో అని చాలా టెన్షన్ పడ్డాం. ఆ దేవుడి మీదే భారం వేసాం. నిజంగా ఆయనే తీసుకెళ్ళాడు, ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు. పాప విషయంలో కూడా మేము ఎలాంటి ఇబ్బంది పడలేదు. మెడిసిన్ తీసుకెళ్ళాం కానీ ఎక్కడ వాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆ కొండ మీద అసలు మెడిసిన్ వాడే అవసరం ఉందా, ఆ స్వామి ఉంటాడు కదా మనకి తోడుగా. చాలా హ్యాపీ అనిపించింది. మా వాళ్ళు అయితే ఫోర్ అవర్స్లో వెళ్ళిపోతారు, పర్లేదు టెన్షన్ పడద్దు అన్నారు. కానీ మాకైతే సిక్స్ అవర్స్ పట్టేసింది. సిక్స్ అవర్స్ ఇంకా పైనే పట్టింది. స్లోగా ఎక్కాం, ఎక్కడ టెన్షన్ పడలేదు. కానీ మేము స్టార్ట్ అయిన మెట్లినప్పటి నుంచి ఎండింగ్ దర్శనం వరకు కూడా చాలా బాగా జరిగింది. ప్రశాంతంగా చేసుకున్నాం, ఎక్కడ కంగారు కూడా పడలేదు. మీ ఒకవేళ మీరు కూడా తిరుపతి వెళ్తాం అనుకుంటే ముందుగా అన్ని జాగ్రత్తలు తీసుకోండి. పెద్దవారైనా చిన్నవారైనా మెడిసిన్స్ వాడితే కనుక ముందు మెడిసిన్స్ అవి పెట్టుకోండి. మా తిరుమల యాత్ర చాలా బాగా ముగిసింది. తొందరలోనే మీకు కూడా శ్రీవారి దర్శనం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.